హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇది అందరికీ చాలా ఉపయోగకరమైన రెసిపీ. పెసలు చూశారు కదా, గుండు పెసలు, పొట్టు పెసలండి. పెసరట్టు తయారు చేసుకోవడం. గుండు పెసలు ఒక గ్లాస్ తీసుకోవాలండి. దాంట్లోకి మామూలుగా అందరూ కొన్ని రైస్ వాడతారు. ఆ రైస్ వాడే బదులు మనం బ్రౌన్ రైస్ వాడితే చాలా మంచిదండి. షుగరు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, కొంచెం గ్లూకోజ్ తగ్గించుకోవాలనుకునే వాళ్ళకి ఈ పెసరట్టు తింటే చాలా మంచిది. కాబట్టి ఒక పావు గ్లాసు బ్రౌన్ రైస్ అండి. మనం వైట్ రైస్ వేసుకోకుండా ఇలా బ్రౌన్ రైస్ వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. గ్లాస్ పెసరపప్పుకు పావు గ్లాసు. దాంట్లోకి మెయిన్ అల్లం చట్నీ అండి. అల్లం చట్నీ కావాల్సిన అంటే ఫస్ట్ ఈ పెసరపప్పులో మనం ఏంటంటే నానబెట్టేసి, కడిగి నానబెట్టుకొని నైట్ ఉదయాన్నే పచ్చిమిర్చి అల్లం వేసి మిక్సీ వేసి పెట్టుకుంటాం. దీంట్లోకి కాంబినేషన్ మెయిన్ అల్లం చట్నీకి అండి ఇంగ్రీడియంట్స్ బెల్లము, అల్లము, ఎండుమిర్చి, చింతపండు. ఈ 4 ఐటమ్స్ సమానంగా ఉండాలి క్వాంటిటీ అండి. అన్నీ ఒకే రకంగా తీసుకోవాలా. వీటిని వేయించకూడదండి. ఏవి వేయించకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అల్లం డైరెక్ట్గా తింటేనే మనకు పైత్యం అలాంటివి తగ్గుతాయండి. మూడు సమానంగా తీసుకొని అంతే మిక్సీ వేసేసేయాలండి. మిక్సీ వేసి కొంచెం తాలింపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అసలు తినాలి అల్లం పచ్చడి మనం అప్పుడప్పుడు, మంచిదండి హెల్త్ పాయింట్ ఆఫ్లో. చెనక్కాయల చట్నీ జనరల్గా చేసుకునే గ్రౌండ్ నట్ పచ్చిమిర్చి టమోటాతో చేసుకునే చెనక్కాయల చట్నీ. ఈ రెండు చట్నీలు చేసుకోవాలండి. పెసరట్టు అంటే మేము కంపల్సరీగా ఈ రెండు రకాలు చేస్తాము. పెసరట్టు చేసుకోవడం అనేది హెల్త్ రీత్యా చాలా మంచిదండి. ఇది మనం ఎక్కువగా జనరల్గా ఇది ఏంటంటే షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు పెసరట్టు తింటే మంచిది అని చెప్తుంటారు. ఎవరికైనా మంచిదే ఈ పెసరట్టు అనేది. కాకపోతే కొంచెం ఈ షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా మంచిది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అంతేనండి. ఇంకా పిండి మనం దోశ పిండిలాగా వేసేసుకొని పెన్నం మీద వేసేసుకొని కొంచెం నూనె వేసుకొని కాల్చుకొని, వీలైతే కొన్ని పచ్చి ఉల్లిగడ్డలు దాని మీద వేగిన తర్వాత రెండు వైపులా తిప్పి పెసరట్టు కాల్చిన తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు వేసేసుకొని మనం పెసరట్టు బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ నా వీడియోస్ చూస్తున్న అందరికీ కూడా చాలా thanks అండి.